గురువుగారికి నమస్కారములు. నేను యూట్యూబ్ చూసి చిద్గురుగీత క్రియాయోగాలో జాయిన్ అయ్యాను. గురువుగారు నాకు పర్సనల్ సెషన్ తీసుకొని నా శారీరక సమస్యలు, నా ఆరాను పరిశీలించి నా ఎనర్జీ స్థాయిని బట్టి నాకు సాధనను ఇచ్చారు. అలాగే ధ్యాన పంచాయతనం అనే ధ్యాన సాధన శిక్షణలో ధ్యానమును ఏ విధంగా చేస్తే అంటే అతి తక్కువ సమయంలో మనకు ఆలోచనలు లేని ఎరుక స్థితిలోనికి ఎలా వెళ్ళాలో చాలా సరళంగా చెప్పారు. ముఖ్యంగా ధ్యానం చేసేటప్పుడు ముద్రలు అనే సెక్యూరిటీని పెట్టుకుని ధ్యానమును చేయాలి. ఇలా ధ్యానం చేయడం నేర్చుకున్నాను. అలాగే షట్చక్ర సాధనలో మన ఎనర్జీస్ని ఎలా పెంచుకొని ఎలా ఆరోగ్యవంతులు అవ్వాలో తెలియజేశారు. ఈ సాధన చేసి నేను ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉంటున్నాను. అలాగే మన శక్తిని పెంచుకోవడం వలన చాలా ఈజీగా లా ఆఫ్ అట్రాక్షన్ను ఎలా అట్రాక్ట్ చేయాలో తెలుసుకున్నాను. ఇంత గొప్ప క్రియాయోగ విద్యను నేర్చుకోవడం వలన నేను నాలో కాన్ఫిడెన్స్ని పెంచుకున్నాను, నా యాటిట్యూడ్ని మార్చుకున్నాను, పాజిటివ్గా ఉండటం నేర్చుకున్నాను. ఇన్ని అంశాలతో నా జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోగలనన్న నమ్మకాన్ని నాలో కలిగించిన గురువుగారికి ధన్యవాదములు.